Hi friends, welcome to my channel. ఈరోజు Sriramanavami సందర్భంగా గుడికి అయితే వెళ్ళటం జరిగిందండి. కానీ ఈరోజు మా అదృష్టం వల్ల ఆ దేవుడు నిజంగా లాస్ట్ మీరు వీడియో ఎండింగ్లో చూస్తే కనుక చాలా అద్భుతం అయితే జరిగిందండి. ఈరోజు Sriramanavami రోజు ఈరోజు కళ్యాణం చూడడానికైతే మేము గుడికి వెళ్ళటం అయితే జరిగిందండి. ఈరోజు కళ్యాణంలో ఒకసారి రాముల వారి కళ్యాణం అయితే మా దగ్గర బాగా చేస్తారండి. అందుకనే అయితే పొద్దున్నే అయితే వెళ్ళటం ముందు దర్శించుకున్నాము. దర్శించుకున్న తర్వాత ఈలోపు కళ్యాణం చేస్తున్నారు. కళ్యాణం స్టార్ట్ చేశారండి. కాకపోతే ఇంకా 11 ముహూర్తానికి 11ంటికి అయితే ఆ టయానికి కళ్యాణానికి అయితే వెళ్ళటం అయితే జరిగింది. ఈలోపు అక్కడ దేవుడి దగ్గర దండం పెట్టుకుని మనము అక్కడికి ప్రతి సంవత్సరం కళ్యాణం అయితే బాగా చేస్తారండి. చాలా బాగా చేస్తారు కళ్యాణం. అందరూ అక్కడ మా ఏరియాలో ఉన్న వాళ్ళందరూ అయితే అక్కడికి తప్పనిసరిగా వస్తుందండి. గుడి అయితే చాలా పెద్దదండి. గుడి ప్రాంగణం అయితే ఆ రాముల వారు, ఆంజనేయ స్వామి, సాయిబాబా, శివుడి గుడి మొత్తం అక్కడే ఉన్నాయండి. చాలా బాగా గుడి ప్రాంగణం అయితే చాలా బాగా చేశారు. ప్రతి సంవత్సరం కళ్యాణం అయితే బాగా చేస్తారండి. ప్రతి ఏటా అన్నదానము, కళ్యాణము అయితే బాగా చేస్తారు. ఎవరన్నా చదివించాలనుకుంటే కనుక కూడా చదివిస్తున్నారండి చాలామంది. ప్రతి సంవత్సరం ఏ పండగ వచ్చినా సరే ఈ గుళ్ళో అయితే బాగా చేస్తారండి. చాలా మహిమగల గుడి అండి. మేము కూడా రోజు వచ్చే రోజు కాకపోయినా వారంలో ఒకసారి రెండు సార్లు అయితే ఈ గుడికి వస్తామండి. ఇక్కడ ఎవరన్నా మొక్కుకున్న వాళ్ళైతే ప్రసాదాలు కూడా ఇస్తారండి. ప్రసాదాలు ఇచ్చి పంచుతూ ఉంటారు. ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి ప్రసాదం తీసుకొచ్చి పంచుతూ ఉంటారు. ఈ గుడి అయితే చాలా మంచిదండి. ఇక్కడ రావి చెట్టు దగ్గర అయితే నిమ్మకాయలతో దీపారాధన అయితే చేస్తున్నారండి. ఈరోజు Sriramanavami సందర్భంగా చూడండి, ఆ చెట్టుకి కింద నిమ్మకాయలతో పూజ అయితే చేస్తున్నారండి. చాలా బాగా కళ్యాణం అయితే అసలు ఊహించని విధంగా జనాలు అయితే చాలామంది వచ్చారండి కళ్యాణం చూడడానికి. చాలామంది కూడా అక్కడ కూర్చుని కళ్యాణం వినేంత వరకు దంపతులు అయితే కూర్చుని అయితే కళ్యాణాన్ని చేసేటప్పుడు చూస్తున్నారండి చాలామంది. గుడి అయితే చాలా బాగుంటుందండి. కళ్యాణం కూడా చాలా బాగా చేస్తారు ప్రతి సంవత్సరము. చూడండి, పెద్ద ఎంతోమంది పొద్దున్నే వచ్చి కళ్యాణంలో కూర్చుని చేస్తున్నారు. కాకపోతే పక్కనే పాన ప్రసాదాలు అవి కూడా ఇస్తున్నారండి. Sriramanavami రోజు అయితే మనకి ఒకటే ఒకటి గుర్తు వస్తుందండి. మనకి పానకము, వడపప్పు Sriramanavami వస్తే కానీ ఆ ప్రసాదాలు మనకి చాలా బాగా నచ్చుతుందండి. వడపప్పు, పానకము, తర్వాత చలిమిడి, తర్వాత కొబ్బరి ముక్కలు అవన్నీ చేసి ప్రసాదం అయితే పంచుతున్నారండి. పానకం అయితే చాలా బాగుంది. ఈ గుడిలో అయితే ప్రతి సంవత్సరం పానకం అయితే కంపల్సరీ ఇస్తారండి. ఆ పానకం కోసం అయితే నేనైతే గుడికి వెళ్తానండి కంపల్సరీ. చాలా బాగా చేస్తారండి. నీట్గా, పద్ధతిగా గుడి ప్రాంగణం అయితే కూడా చాలా నీట్గా ఉంచుతారు ప్రతి సంవత్సరం. పానకం అది ఎంత తాగేసిన తర్వాత కళ్యాణం పూర్తయిపోయిందండి. కళ్యాణం అయిపోయిన తర్వాత అన్నదానం అయితే స్టార్ట్ చేశారండి. చాలామంది జనాలు అయితే వచ్చారండి. 2 సంవత్సరాల నుంచి కోవిడ్ వల్ల అయితే మనకి ఏ గుళ్ళోనూ అన్నదానాలు కానీ ఏదైనా సరే జనాలు దగ్గరగా ఉండి కలవటం కానీ మనం ఎవరు అంతగా కలవట్లేదండి. కానీ ఈ సంవత్సరం అయితే భారీ ఎత్తున చేశారండి. ఈ గుళ్ళో అయితే అన్నదానం అసలు పెట్టారండి. చాలా బాగా జనాలు అయితే ఎంతమంది వచ్చారంటే అసలు ప్రసాదం అంటే ఎవరు వదులుతారండి ప్రసాదం కోసం. చూసారా, సాంబార్ రైసు, దద్దోజనము, ఆవకాయ పచ్చడి, పులిహార, కేసరి పెట్టారండి. మేము వెళ్ళేసరికి చాలా మటుకు అయిపోయినాయండి. ఇంకా మేము పులిహార అది అందుకోలేకపోయాము. కానీ తర్వాత మేము కళ్యాణం పూర్తయిపోయింది. దర్శించుకోవడం కోసం మేము పైకి అయితే వెళ్ళటం జరిగిందండి. ఆయన తలంబ్రాలు అవి తీసుకుందామని చెప్పి గుడిని అమ్మవారి దగ్గరుండి శ్రీరాములు వారిని దర్శించుకుందామని చెప్పి పైకి అయితే వెళ్ళామండి. మా అదృష్టం ఏమో కానీ అప్పుడే ఒక ఆవిడకి అయితే పూనకం అయితే వచ్చిందండి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ గట్టిగా అరుస్తున్నారు. ఆవిడకైతే నిజంగా మాకు చాలా, మేము వెళ్ళే టయానికి కరెక్ట్గా పూనకం అయితే ఆవిడకి వచ్చిందండి. చాలా బాగా అనిపించింది మాకైతే. నిజంగా శ్రీరాములు వారు అక్కడే ఉన్నట్టు అనిపించింది మాకైతే. చాలా అసలు ఆవిడకైతే అసలు మేము కరెక్ట్గా వెళ్ళి అక్షింతలు తీసుకుందాం అనే టయానికి వెళ్ళేసరికి అక్కడ ఆ గుడి ప్రాంగణంలో అయితే శ్రీరాములు వారు ఉన్నట్టే అనిపించిందండి. చాలా బాగా చేశారు గుడి. ఇంకా తలంబ్రాలు తీసుకుని మేము దర్శించుకుని మేము వెళ్ళిపోవటం అయితే జరిగింది. Thank you for watching. మీకు కూడా ఎలాంటి Sriramanavami రోజు రావాలని.